జమ్మూ కాశ్మీర్ గుండా వెళ్ళే అక్షాంశము డిగ్రీల్లో చూసుకున్నట్లయితే థర్టీ డిగ్రీస్. పశ్చిమాన ఉన్న గుజరాత్తో పోలిస్తే తూర్పున ఉన్న అరుణాచల్ ప్రదేశ్కి మధ్య ఎన్ని డిగ్రీల భేదం ఉంది? ముప్పై డిగ్రీల భేదం ఉంది. రేఖాంశం ఒక డిగ్రీ నుండి ఇంకొక డిగ్రీ జరగడానికి ఎంత సమయం తీసుకుంటుంది? నిమిషాల్లో చూసుకున్నట్లయితే నాలుగు నిమిషాల్లో. క్రింది వాటిని జతపరిచినట్లయితే మయన్మార్, బంగ్లాదేశ్ తూర్పు, చైనా, టిబెట్, నేపాల్, భూటాన్ ఇవి వచ్చేసరికి ఉత్తరాన ఉంటాయి. నెక్స్ట్ శ్రీలంక, మాల్దీవ్స్ ఇవి వచ్చేసరికి దక్షిణాన ఉంటాయి. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ ఇవి వచ్చేసరికి వాయవ్యం. మయన్మార్ అండ్ బంగ్లాదేశ్ తూర్పున, చైనా, టిబెట్, నేపాల్, భూటాన్ అనేసరికి అవి వచ్చేసరికి ఉత్తరాన, అలాగే శ్రీలంక, మాల్దీవ్స్ వచ్చేసరికి దక్షిణాన ఉంటాయి. పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్ ఇవి వాయవ్య.
లాస్ట్ వన్, భారతదేశానికి సముద్రం మీదుగా దక్షిణాన పొరుగున ఉన్న ద్వీప దేశాలు శ్రీలంక, మాల్దీవులు.